Telangana Velugu news.
జెండా ఆవిష్కరణ చేయాలని మేము ఒక కృషితో మరి నా జాతి బిడ్డలు ముందుకు పోతానికి మరి ఒక ఆలోచనతోటి మరి చాలా బెమ్మాటుగా మరి జెండా పండుగ చేసుకోవాలని మా అందరి ఆలోచన. మరి అదేవిధంగా మరి జూలై 7 తారీఖు ఆద్ద లక్షలాది కొద్ది జనం కదిలి రావాలని దీని మీద మహిళలు కానీ, నా అన్నలు కానీ, నా తమ్ములు కానీ దీనికి ముందంజలో ఉండి మేము సాగించుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఒక నమస్కారం.
ఎల్బీనగర్ నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎల్బీనగర్ నియోజకవర్గం మహనీయుల సాక్షిగా ఎమ్మార్పీఎస్ 30 సంవత్సరాల ఏదైతే మాదిగ ఉపకులాల కోసం ఈ యొక్క రిజర్వేషన్ కోసం పుట్టినటువంటి ఎమ్మార్పీఎస్ జూలై 7 తారీఖు నాడు 30 సంవత్సరాల పండుగ జెండా పండుగ ఆ రవీంద్ర భారతిలో ఘనంగా ప్రతి బస్తీ గ్రామంలో ప్రతి వాడలో జెండా ఆవిష్కరించుకొని జూలై 7 తారీఖును ఉదయం 11 గంటల వరకు రవీంద్ర భారతిలో ఘనంగా మాదిగ అమరవీరులు అయింది కనుక వారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది కనుక రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 30 సంవత్సరాలు ఏదైతే ఆ మాదిగా మరి నష్టపోయి కష్టపడి ఎంఆర్పిఎస్కు బాధ కష్టపడ్డ వాళ్ళతో కూడా సన్మాన కార్యక్రమం ఏర్పడుతుంది కనుక ఘనంగా మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఎమ్మార్పీఎస్ మాదిగ మహిళా సమాఖ్య సందర్భంగా అందరూ కోరుకుంటూ జై భీమ్, జై మాదిగ. మేడిపాపన గారి నాయకత్వం.
30 సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంగా మరి ఎంఆర్పిఎస్ జెండా పండుగ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలనేది సందర్భంగా మరి చేసినటువంటి కరపత్రాన్ని ఈరోజు మహానీయులు పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ కూడలిలోనే మరి ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్బీనగర్లో పాల్గొన్నటువంటి మరి రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు అందరూ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎంఆర్పిఎస్ గత 30 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, టోటల్ భారతదేశంలో ఉన్నటువంటి 4-5 రాష్ట్రాల్లో కూడా మరి జాతి పక్షాన అనేక పోరాటాలు చేసి మరి కొన్ని ఫలితాలు సాధించుకున్నటువంటి విషయం జాతి యావత్తుకు తెలిసినటువంటి విషయమే. కేవలం జాతి కోసమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న సామాజిక వర్గాలకు చెందినటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, అగ్రకులు, పేదలు, ఈ సమస్యలపైన కూడా మరి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని గడగడలాడించి వారి యొక్క సమస్యల మీద పోరాటం చేసి ఫలితాలు అందుకున్నటువంటి విషయం ఈ రాష్ట్ర బడుగు బలహీన వర్గాలకు తెలిసినటువంటి విషయం. మరి అంతా గొప్పగా ఈ 30 సంవత్సరాలు నడిచినటువంటి ఉద్యమాన్ని, 30 సంవత్సరాలు నడిచినటువంటి ఈ ఉద్యమాన్ని జూలై 7 తారీఖు నాడు ఎమ్మార్పీఎస్ జెండా పండుగ ఘనంగా జరుపుకోవాలని మరి గౌరవ మేడిపాపన్న గారు మరి దీన్ని కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. జూలై 7 తారీఖు నాడు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, మాదిగ కులాలు, మాదిగ ఉపకులాలు తప్పకుండా హాజరయ్యి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం.